హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి టెట్కు కేవలము థర్టీ డేస్ సమయం మాత్రమే ఉంది. మరి ఈ థర్టీ డేస్ సమయంలో సిలబస్ ఏ విధంగా కంప్లీట్ చేయాలి, మరి day to day schedule planning ఏ విధంగా ఉండాలి, మరి ఏ రోజు ఏ సబ్జెక్ట్స్ చదివితే మీరు థర్టీ డేస్లో సిలబస్ కంప్లీట్ చేయడానికి ఆస్కారం ఉంది అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీకు పూర్తి ప్రణాళిక ఇచ్చాము, అదేవిధంగా కొన్ని సలహాలు సూచనలు కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. క్లియర్గా మీరు ఈ సలహాలు సూచనలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు టెట్లో సక్సెస్ అయితే సాధించగలరు. ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు లైక్ చేయండి. అదేవిధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మనం కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. వ్యాలిడిటీ కూడా టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో టెట్ వరకే కాదు, టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ప్రెసెంట్ బెస్ట్ ఆఫర్ పరంగా కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఉంది. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మరి ఆ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో కూడా క్లియర్గా చెప్తాం మీకు. థర్టీ డేస్ ప్లానింగ్ పరంగా ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేసాము, ట్వంటీ ఎయిత్ అనగా ఈ రోజే. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, జాయిన్ కాగలరు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. లేదా డైరెక్ట్గా six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, eight zero seven four one double seven three double two screen మీద కనిపిస్తుంది, పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈ రోజు స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేస్తా. అదేవిధంగా ఈ రోజు షెడ్యూల్ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేసుకోవద్దు, ఇది ఒక మంచి అవకాశము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. మరి షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ రోజు డే వన్ షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఆల్రెడీ పేమెంట్ వాళ్ళకైతే ఈ రోజు షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అనేది మీకు పేమెంట్ గ్రూప్లో షేర్ చేయడం అయితే జరిగింది. మరి ఈ రోజు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ మొత్తం ఇచ్చాము. తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని వర్ణమాల, ద్విత్వాక్షరము, బేసిక్ కాన్సెప్ట్స్ క్లియర్గా ఇచ్చాము. సైకాలజీ బేస్ చేసుకొని శిశు వికాసం టాపిక్స్ ఇచ్చాము. ఇంగ్లీష్ బేస్ చేసుకొని ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ ఇచ్చాము. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అదేంటి ఈవీఎస్, సైన్స్, సోషల్, మెథడ్స్ అవి ఉండవని మీరు అడగచ్చు. ఫ్రెండ్స్, ఎస్జిటి ఫుల్ కోర్స్ ఇది. ప్రెసెంట్ టెట్, టెట్తో పాటు డిఎస్సి సిలబస్ కూడా కంటిన్యూ అవుతుంది. ఇదే ఫీజులోకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇదే సిక్స్ హండ్రెడ్ ఫీజులోకే టెట్ సిలబస్తో పాటు మీకు తర్వాత డిఎస్సి సిలబస్ కూడా యాడ్ చేస్తాం. లైక్ విద్యా దృక్పథాలు కానీ, జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, నైన్త్ టెన్త్ ఏమైనా మీకు సిల్ ఎస్జిటి సిలబస్ బేస్ చేసుకొని నైన్త్ టెన్త్ ఉన్న కానీ ఆ టాపిక్స్ కానీ మీకు క్లియర్గా ఎస్జిటికి సంబంధించి డిఎస్సి సిలబస్ కూడా మీకు ఈ ఫీజులోకే కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఎస్జిటి ఫుల్ కోర్సు అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇలా ఒక షెడ్యూల్ ప్రకారము డైలీ ఫోర్ సబ్జెక్ట్స్, ఎక్కువ సబ్జెక్ట్స్ వేసుకోవద్దు. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్లానింగ్ ప్రకారం వేసుకుంటే twenty eight to thirty days కల్లా సిలబస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే కంప్లీట్ చేయగలరు. సో మీకు ఇంకా సమయం దగ్గర ఉంది కాబట్టి, సమయం చాలా చాలా దగ్గర ఉంది కాబట్టి twenty eight to thirty days కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకునేటువంటి ప్లానింగ్ వేసుకోండి. తర్వాత ఫైవ్ డేస్ ఉంటుంది. ఇంకా ఆ ఫైవ్ డేస్లో చాలా వరకు ఎక్కువగా మాక్ టెస్ట్లు రాయడానికి మీరు అలవాటు చేసుకున్నారు అనుకోండి, మీరు ఈజీగా సక్సెస్ అయితే సాధించగలరు. ఈ విధంగా మీరు పక్కాగా ప్లానింగ్ అయితే వేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతారు. మన పేమెంట్ గ్రూప్లో జాయిన్ అవుతారా జాయిన్ కారా అనేది your wish, మీ ఇష్టము. బట్ ఇలా ప్లానింగ్ వేసుకొని చదువుకోండి, పక్కాగా మీరు సక్సెస్ అయితే సాధించగలరు. జాయిన్ కావాలి అంటే చెప్పాను కదా, స్క్రీన్ మీద కనిపించేటువంటి ఫోన్పే are Google pay నెంబర్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. ఈరోజు షెడ్యూల్ అయితే షేర్ చేస్తా. మరి సలహాలు సూచనల పరంగా ఒక్కసారి నేను ఫైవ్ ఏ ఫైవ్ టిప్స్ చెప్తా ఫ్రెండ్స్ క్లియర్గా. ఈ ఫైవ్ టిప్స్లో మీరు ఎన్ని టిప్స్ పర్ఫెక్ట్గా ఉన్నారో మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. పరీక్షల కోసం సిద్ధం అవ్వాలంటే స్టడీ ప్లాన్ ఉండాల్సిందే కంపల్సరీగా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్టడీ ప్లాన్ ఖచ్చితంగా ఉండాల్సిందే. టైం చాలా ముఖ్యమైనది. మీ ప్రయారిటీని సెట్ చేసుకొని ప్రతి సబ్జెక్ట్కి తగినంత సమయం అయితే కేటాయించుకోవాలి. ఏ టాపిక్పై మీకు పట్టు ఉంది, ఏ టాపిక్లో వీక్గా ఉన్నారు, ఏ టాపిక్లో మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, అన్నింటినీ పేపర్లో క్లియర్గా రాసుకోవాలి. అంటే మనకు ఉండేటువంటి ఇప్పుడు టెట్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, టెట్కు ఉండేటువంటి సిలబస్ ఏంటి, Telugu Telugu methods, English English methods, maths maths methods, E V S science social science methods, అదేవిధంగా సోషల్ మెథడ్స్. దాన్ని మనము maths methods, social methods, science methods కలిపి మనం ఏమంటాము, ట్రై మెథడ్స్ అంటాము. సైకాలజీ, మరి సైకాలజీతో పాటు పెడగాజీ, ఐసీటీ, ఇలా మొత్తం మీరు క్లియర్గా పేపర్లో రాసుకొని మరి ఎంతవరకు ఏ క్లాస్ వరకు చదవాలి, వాటిలో మీరు బాగా స్ట్రాంగ్గా ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, వీక్గా ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, మొత్తము షెడ్యూల్ క్లియర్గా రాసుకోవాలి. అదేవిధంగా దేనికి ఎంత సమయం పడుతుంది అన్న విషయంపై రియలిస్టిక్గా ప్లాన్ వేసుకోండి. ఇలా చేస్తే మీరు మీరు స్ట్రెస్ ఫీలింగ్ అనేది ఉండదు. అలా చేశారనుకోండి, మీరు ఎంతవరకు సిలబస్ కంప్లీట్ చేశారు, ఎంతవరకు మీరు ఆ సబ్జెక్ట్ పైన అవగాహన పెంచుకున్నారనేటువంటి ఒక మైండ్ మీకు క్లియర్గా ఒక మైండ్ మ్యాప్ అయితే మీ మైండ్లోనే తెలుస్తుంది అనమాట. అంటే ఫస్ట్ ఈ time table planning must and should. దాంతోపాటు ఒక పేపర్ మీద మీకు చాలా వరకు స్ట్రాంగ్గా ఉండేటువంటి, I mean మీరు బాగా ఈజీగా అనుకునేటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, కష్టం అనుకునేటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, ఏ సబ్జెక్ట్కి ఎంత సమయం కేటాయించాలి అనేది క్లియర్గా రాసుకోవాలి. ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, టాపిక్ను సమ్మరీగా రాసుకోవడము, ముఖ్యమైనటువంటి పాయింట్స్ని నోట్ చేసుకోవడం వంటివి కొన్ని లెర్నింగ్ టెక్నిక్స్. ఆల్రెడీ ఇంకా సమయం దగ్గర ఉంది కాబట్టి మీరు ఇంకా సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. మీరు ఏదైనా చదువుతున్నారంటే కీ పాయింట్స్ క్లియర్గా రాసుకోండి, అవి మీకు రివిజన్కి బాగా యూజ్ అవుతాయి, మీకు కూడా అవి ఉపయోగపడతాయి. ఇంకొందరికి ఇతరులకు నేర్పిస్తూ వాళ్ళు కూడా పర్ఫెక్ట్ అవుతారు. ఒకవేళ మీకు కూడా అలాగే ఉంటే మీ స్నేహితులకు నేర్పించండి, మీరు పర్ఫెక్ట్ అవుతారు. చాలా వరకు మా చాలా వరకు ఫ్రెండ్స్ మిస్టేక్స్ చేసేది ఇదే. అంటే మా ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు స్కోర్ తెచ్చుకుంటారేమో, నేను డల్ అవుతానేమో అని. అంటే సమయం లేదు కాబట్టి ఓకే, ఇన్ కేస్ మీకు అవకాశం ఉంటే మాత్రము కలిసి కాంబినేషన్తో, అంటే ముచ్చట్లు వేయకుండా స్టడీ ముచ్చట్లు, ఓకేనా? స్టడీ ముచ్చట్లు అంటే సబ్జెక్ట్ పైన మీరు కన్వర్జేషన్ పెంచుకున్నారనుకోండి, చెప్పడం వల్ల ఇంకా ఆ సబ్జెక్ట్ అనేది ఎక్కువ రోజులు మైండ్లో స్టోర్ అవుతుంది అనేటువంటి పాయింట్ మనందరికీ తెలిసిందే. నెక్స్ట్ థర్డ్ పాయింట్, క్వశ్చన్ పేపర్స్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. అంటే ఎగ్జామ్స్ రాయడంతో పాటు ప్రీవియస్ క్వశ్చన్స్, అందుకే మీకు ప్రతిరోజు నేను ఒక వీడియో చేస్తూ ఉంటా చూడండి. ఈరోజు కూడా ఆర్టీఈ ఎన్సీఎఫ్ వాటి మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారనేది క్లియర్గా ఒక వీడియో చేశాము. థర్టీ బిట్స్తో ఒక వీడియో చేశాము. అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నారు అనేటువంటిది ఒక అనాలిసిస్ అయితే పక్కా ఉండాలి. తెలుగు అయితే మీకు ఐదు మోడల్ పేపర్స్ ఏమో చేశాను, ఈవెన్ సైకాలజీ కూడా చేశాను, ఈ మ్యాథ్స్ కూడా చేశాను. అదేవిధంగా ఈరోజు ఆర్టీఈ ఎన్సీఎఫ్ వాటి మీద కూడా చేశాను. అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీద ఒక మంచి అవగాహన అయితే ఏర్పరచుకోవాలి, ఖచ్చితంగా ఏర్పరచుకోవాలి. అలా చేసినప్పుడు ఆ సబ్జెక్ట్ పైన మీకు ఒక అవగాహన వస్తుంది. అంటే క్వశ్చన్స్ అడిగేటువంటి విధానం ఏంటి అంటే అవే అడుగుతున్నారని కాదు, వాటితో పాటు ఇంకా మీరు కష్టమైనవి కూడా మీరు ప్రిపేర్ కంపల్సరీగా ఫోకస్ చేయాల్సిందే. అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ చాలా చాలా ఇంపార్టెంట్. పీవీ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యము. టైం మేనేజ్మెంట్ అంటే నేను అదే చెప్పేది మీకు, ఏదైనా మోడల్ పేపర్ ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేస్తున్నారా, లేదా ఏదైనా ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఆ ఇన్ టైంలో మీరు ఆ బిట్స్ చేయగలుగుతున్నారా, మిస్టేక్స్ చేస్తే ఆ మిస్టేక్స్ మనం ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి, నెక్స్ట్ సమయంలో I mean next next time ఆ మిస్టేక్స్ ఎక్కడ ఇప్పుడు మీరు మిస్టేక్స్ చేస్తున్నారనేది తెలిస్తే మీరు నెక్స్ట్ టైం ఆ మిస్టేక్స్ చేయకుండా మీరు ఒక మైండ్తో ఏర్పడుతుంది. అంటే నెగిటివ్ మైండ్ నుంచి మీరు పాజిటివ్ మైండ్లోకి వస్తారు. అంటే తక్కువ సమయంలో ఎక్కువ ప్రశ్నలు చేయాలి అంటే ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది మ్యాండేటరీ. అందుకే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్ రాయాలని కూడా మేము చెప్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ సోషల్ మీడియాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చాలా చాలా ఇంపార్టెంట్. సోషల్ మీడియాకు కొంతకాలం దూరంగా ఉండడం చాలా చాలా అవసరము. రోజుకు పది ఇరవై నిమిషాలు వాటిని చూస్తే పర్లేదు, కానీ మిమ్మల్ని అవి అవి డిస్ట్రాక్ట్ చేస్తుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నా, ఎన్నోసార్లు చెప్పాను, సోషల్ నెట్వర్క్స్ అనేటివే కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకు బద్ద శత్రువు. అంటే సోషల్ నెట్వర్క్స్ అంటే లైక్ ఫేస్బుక్ కానీ, అన్నెసెసరీ వాట్సాప్ వీడియోస్ కానివ్వండి, టెలిగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ రీల్స్ కానివ్వండి, ఇవన్నీ అన్నెసెసరీ చాటింగ్ అనేది చాలా చాలా డిస్టర్బెన్స్. ఇన్ కేస్ మీకు అవి అవసరం లేదు అనుకుంటే, టెలిగ్రామ్ అవసరం లేదనుకోండి, టెలిగ్రామ్ అన్ఇన్స్టాల్ చేసేయండి. ఫేస్బుక్ అవసరం లేదు అనుకోండి, ఫేస్బుక్ అన్ఇన్స్టాల్ చేయండి. ఫే వాట్సాప్ మీకు అవసరమైతే ఉంచుకోండి, అవసరం లేనటువంటి ఏవైనా డమ్మీ గ్రూపులు ఉంటే చూడండి, అన్నిటిని వదిలేసేయండి. మీకు ఏదైతే అవసరం ఉంటుందో ఈ కమ్యూనికేషన్ కూడా, I mean WhatsApp chatting కూడా అనవసరమైనటువంటి వాటన్నిటిని మ్యూట్లో పెట్టేసేయండి. మ్యూట్లో పెట్టేసి మీరు కేవలం స్టడీ మీద మాత్రమే ఇప్పుడు ఫోకస్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి అది. నెక్స్ట్ స్ట్రెస్ మేనేజ్మెంట్కు ఫోకస్ చేయండి.
చూడండి ఇక్కడ అంటే పరీక్షల సీజన్ అంటే స్ట్రెస్ సాధారణంగా ఉంటుంది, అందరికీ ఉంటుంది, స్ట్రెస్ కంపల్సరీగా ఉంటుంది. మరి స్ట్రెస్తో కొందరు అద్భుతాలు కూడా సృష్టిస్తారు, మరి కొందరు అయితే చాలా వరకు వీక్ అయిపోతారు. అంటే ఎప్పటికీ మన మైండ్ పాజిటివ్గానే ఉండాలి, నెగిటివ్ ఆలోచనలు ఎప్పటికీ దరి చేయనివ్వద్దు. ఓకేనా? దరి నెగిటివ్ పాయింట్సే మీ మైండ్లోకి రానివ్వద్దు. I mean నేను సక్సెస్ సాధించగలనా, సక్సెస్ సాధించలేనా, నేను టెట్లో స్కోర్ చేయగలనా, స్కోర్ చేయలేనా, నేను డిఎస్సి సాధించగలనా, సాధించలేనా, అవన్నీ పక్కన పెట్టేసేయండి. మీ ప్రయత్నం మాత్రం ఆపొద్దు. మీరు ప్రయత్నిస్తే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ అవుతుంది. నెక్స్ట్ ప్రతి ఇరవై ఐదు నిమిషాలకు ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకోండి. ఇరవై ఐదు నిమిషాలు కాకపోయినా ప్రతి వన్ అవర్కి ప్రతి వన్ అవర్కి five minutes or ten minutes break తీసుకుంటూ ఒక టూ కంటిన్యూషన్గా two subjects or three subjects తర్వాత కొంచెం ఒక థర్టీ మినిట్స్ ఒక ఫార్టీ మినిట్స్ లాంగ్ బ్రేక్ తీసుకొని కొంచెం వాకింగ్కి వెళ్ళడము, చల్లగాలి తీసుకోవడము, రెగ్యులర్గా వ్యాయామాలు చేసి ఇలా కొన్నిటి పరంగా మనము స్ట్రెస్ అయితే తగ్గించుకోవచ్చు. మెడిటేషను, డీప్ బ్రీతింగ్ ఇలాంటివి కూడా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ లాస్ట్ పాయింట్ పరంగా ఇంపార్టెంట్ టిప్స్ పరంగా హెల్తీగా ఉండడము, హెల్తీగా తినడము. సో హెల్త్ డిస్టర్బ్ అయింది అనుకోండి, మీరు ఇప్పటి వరకు ఎంతో చదివినా కానీ ఈ వన్ మంత్ ఒక్కసారి హెల్త్ డిస్టర్బ్ అవుతే చాలా చాలా సఫర్ అవుతారు. అంటే ఇప్పటి వరకు ప్రిపేర్ అయింది ఒక ఎత్తు అయితే ఈ వన్ మంత్లో ప్రిపరేషన్ అనేది మరో ఎత్తు. అంటే ఈ వన్ మంత్లో హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఆరోగ్యం కొంచెం కూడా దెబ్బతినకూడదు. సరైన ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకోవాలి. శరీరానికి సరైన పోషకాలు అందించేటువంటి బ్రెయిన్ ఇంకా ఎఫెక్టివ్గా వేగంగా పనిచేస్తుంది. అంటే సరైన పోషకాలు తీసుకోవాలి. కొన్ని జంక్ ఫుడ్లకు మాత్రం చాలా చాలా వరకు దూరంగా ఉండండి. ఈ సమయంలో జంక్ ఫుడ్స్ తీసుకొని మీరు ఆరోగ్యము ఒక్కరోజు డిస్టర్బ్ అయినా కానీ మీ ప్రిపరేషన్కి అది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎఫెక్ట్ కొడుతుంది. అంటే ఈ సమయంలో ఫుడ్ చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో హెల్త్ జాగ్రత్త జాగ్రత్తగా తీసుకొని మీ ప్రిపరేషన్కి ఎంత సమయం అయితే కేటాయించాలో ఆ సమయాన్ని కేటాయిస్తూ మంచి ఫుడ్ తీసుకొని క్లియర్గా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు విజయం అయితే సాధిస్తారు. ఎటువంటి నెగిటివ్ మైండ్లోకి వెళ్ళొద్దు. మీరు పాజిటివ్గా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ విజయం అయితే సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.